వ్యవసాయం చేసుకుంటే రైతుకు మేలు.
రైతు డైరెక్ట్‌గా ఎవరు చేసుకోలేరు గదా!
ఎక్కువ శాతం కౌలు రైతు భూములే ఉంటాయి కాబట్టి.
అదే. ఎవరికైనా ప్రయోజనమే.
హ్మ్. హ్మ్.
సమస్యల్లా దాన్ని రైతు కూలీలు ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు?
ఆ! కూలీలు యాక్సెప్ట్ చేస్తారు లేదా అనేది.
ఆ! అది.
రైతులు యాక్సెప్ట్ చేసేస్తారు.
ఎందుకంటే రైతుల ఓట్లు తక్కువ మనకి.
హ్మ్.
10-20% ఉంటాయి.
హ్మ్.
రైతు కూలీల ఓట్లు 70-80% ఉంటది వ్యవసాయంలో.
హ్మ్.
రైతు కూలీలు గాని, కౌలు రైతులు గాని.
హ్మ్.
వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరని భయంతోనే ఇంతవరకు ఆగారు.
హ్మ్.
ఏ ప్రభుత్వం అయినా సరే.
హ్మ్.
ఇప్పుడు అమల్లో చేసిందనుకోండి అద్భుతం.
హ్మ్. హ్మ్. అవును.
పవన్ కళ్యాణ్ ఉద్దేశం మంచిది.
హ్మ్.
అది జరగాలని ఎన్నోసార్లు మాట్లాడిన వాళ్ళు మనలాంటి వాళ్ళు.
హ్మ్.
కానీ ఈ రాజకీయ ఓట్ల టాక్టిక్స్ వల్ల ఆగింది.
హ్మ్.
ఇప్పుడు మరి ఏం చేస్తారో చూడాలి.
అంటే ఆచరణకొచ్చేసరికి ఈ పాయింట్ ఒకటి. ఇప్పుడు మామూలుగా ఉపాధి హామీ అంటే ఎన్ఆర్‌జీఎస్ నిధులు కేంద్రం నుంచి వచ్చే దాన్ని బట్టి వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు ఉద్యానవన శాఖకు గనక అనుసంధానం చేస్తే ఆ నిధుల్ని ఇటు డైవర్ట్ చేస్తారా? వ్యవసాయ శాఖ నిధులు సెపరేట్‌గా ఉంటాయి కదా! అటవీ శాఖ నిధులు సెపరేట్‌గా ఉంటాయి.
అదేం లేదు.
హ్మ్.
ఇప్పుడు కూలీ దాంట్లో చేస్తే, వ్యవసాయ పొలంలో పనిచేస్తే డబ్బులు ప్రభుత్వం ఇస్తదని.
హ్మ్.
అంటే వాళ్ళకి డబ్బులు లేకుండా పని చేయించుకోమని రైతుకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఎంతవరకు సాధ్యం అంటున్నా నేను.
హుహు. హ్మ్. అవును.
ప్రాక్టికల్‌గా అది సాధ్యపడితే అద్భుతం.
అదేలే. అవును. హ్మ్. అవును.
ఇంకోటి అక్కడ దీంట్లో వచ్చేది 250 ఎంతో వస్తుంది అంతే.
అవును. హ్మ్. అంతే. అవును.
ఉపాధి హామీ కింద.
హ్మ్.
అదే వాళ్ళ దగ్గర నుంచి 500 తీసుకుంటారు.
హ్మ్.
500 వద్దు 250 వాళ్ళ దగ్గర పని చేస్తామంటారా?
అదే కదా! హ్మ్.
ఇదో పెద్ద ఇష్యూ అన్నమాట చర్చ.
అవును. అవును. అవును.
కాబట్టి ఏం జరుగుద్దో చూడాలి.
హ్మ్. కానీ ఒక విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చే ఆలోచనే పవన్ కళ్యాణ్ గారు. ఆయన శాఖలకు సంబంధించి. అధికారులు సహకరించాలి. ఆయనకు సంబంధించిన ఏదో ఒక ఐఏఎస్ అధికారిని కూడా ఏదో తీసుకొచ్చి పెడుతున్నారని అంటే ఆయన కావాలని తెప్పించుకుంటున్నారనేది.
కృష్ణతేజ.